Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఇలాగ మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మన షాలేమన్న గురించి రకరకాలుగా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు కొంతమంది ఊరకుక్కలు, మతోన్మాదులు. మరి సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మరి ఎవరిని అంటున్నారో ఎందుకు అంటున్నారో తెలియక సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగి, మంచి సాక్ష్యం కలిగి, భక్తి జీవితం కలిగి అనేక లక్షల మందికి మాదిరికరంగా ఉన్న దైవజనులు షాలేమన్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళని ఏమనాలి? వీళ్ళకి మైండ్ ఉందా అసలు? మతి లేనోళ్ళు, మైండ్ పోయినోళ్ళు అనాలి అండి. లలిత్ కుమార్, కరుణాకర్ సుగుణ, ఈ మధ్యకాలంలో ఒక సోదరి మైండ్ పోయి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంది. షాలేమన్న ప్రత్యేకంగా కుటుంబంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, సంఘంలో ఎలా ఉండాలని అనేక మంది పురుషులకు స్త్రీలకు మాదిరికరమైన మాటలు, హెచ్చరిక కలిగిన మాటలు, అందరికీ ఉపయోగపడే మాటలు మరి బోధ చేస్తూ అనేక మందిని కుటుంబాలు కట్టుకునేటట్టుగా దేవుని కృప ద్వారా తయారు చేశారు. ఈరోజు చిలకలూరిపేట ప్రాంతంలో మనం చూస్తే గడిచిన సంవత్సరాలకి ఇప్పటికీ ఎంత తేడా ఉంది. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నుండి కలిసి ఉన్నప్పుడు చిలకలూరిపేట ప్రాంతం పేరు ఎత్తాలంటే ఆ పేరుకి ఎంత అవమానకరమైన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు చిలకలూరిపేట ప్రాంతం ఏమైంది? క్రీస్తు ప్రాంతంగా మారిపోయింది. దానికి మొట్టమొదటి దేవుని కృప అయితే, తర్వాత భక్తులు షాలేమన్న ఆయన యొక్క మాదిరి, సాక్షి జీవితం, పద్ధతి, నడవడిక వీటన్నిటిని బట్టి ఎంతోమంది స్త్రీలు పురుషులు మారిపోయి అదొక క్రైస్తవ ప్రభంజనంలాగా చిలకలూరిపేట ప్రాంతం క్రీస్తుపేటగా మారిపోయింది. మీటింగ్స్ కూడా కొన్ని లక్షల మంది ప్రజలు ప్రపంచ నలుమూల నుంచి వచ్చారు. వీళ్ళకి తెలియదు, వీళ్ళంతా గుడ్డోళ్ళు, మతోన్మాదులు అన్నట్టు. క్రైస్తవ బిడ్డలారా, ఇలాంటి దుష్ప్రచారాలు మీరు వినవద్దు. క్రైస్తవుల గురించి రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు కానీ వీళ్ళ మాటలు మీరు వినొద్దు. చిలకలూరిపేట ప్రాంతం ఈరోజు ఎలా ఉంది? అనేక మంది స్త్రీలకు, అనేక మంది పురుషులకు మాదిరికరంగా తండ్రి సన్నిధి మినిస్ట్రీ మెయిన్ బ్రాంచ్ చిలకలూరిపేట ప్రాంతంలో కొనసాగుతూ ఉంది. ఒక ఆదివారం పూట కొన్ని వేల మంది ఆడపిల్లలు అక్కలు దేవుని సన్నిధికి వస్తారు. వాళ్ళకి ఏం బోధిస్తున్నారు దైవజనులు షాలేమన్నా? అమ్మా కుటుంబంలో ఇలా ఉండాలమ్మా, సంఘంలో ఇలా ఉండాలమ్మా అని మంచి మాటలు, మంచి బోధలు మాట్లాడితే ఆ మాటలను తీసుకుని వక్రీకరించి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. అన్న మాట్లాడిన ఆ మాటల్లోనే యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలు అన్యజనులను మీరు కించపరచొద్దు, బొట్టు తీమను కానీ, గాజులు తీమను కానీ, పూలు తీమను కానీ నేను చెప్పలేదు అని వాళ్ళని ప్రోత్సహించి అన్ని జనులు రానివ్వండి, నేను ఎప్పుడు చెప్పలేదు వాళ్ళకి ఇలాగని చెప్పి ఆ మాటల్లో మనం వింటాం. ఈ విషయం గురించే తిరుమల క్షేత్రం వాళ్ళు కూడా మాట్లాడారు. జుట్టు ఎరబోసుకోకూడదని, పూలు పెట్టుకోకూడదని తెలియజేశారు.
ఈ మొత్తం మొదలు ఏం మాట్లాడతారు? వాళ్ళ గురించి అసలు పట్టించుకోవద్దు. ఈరోజు అనేక మందికి మాదిరికరంగా, కొన్ని లక్షల మందికి దీవెనకరంగా ఉన్న షాలేమన్ని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కేవలం ఇది సైతాను మోక, మతోన్మాదులు, మైండ్ పోయిన వాళ్ళు, కుక్కలు, ఊర కుక్కలు, ఊర పందులు వీళ్ళు. వీళ్ళ గురించి అసలు మనం పట్టించుకోవాల్సిన పని ఏం లేదు. వీళ్ళందరి మీద మనం న్యాయ ప్రకారంగా కేసులు పెట్టి వీళ్ళందరినీ చెరసాల పాలు చేయాలి. కాబట్టి మీరు విఘ్నులు, వీళ్ళ కోసం ప్రార్థన చేయండి. వీళ్ళు కూడా మారాలా, ఎందుకంటే గుడ్డితనంలో ఉన్నారు వీళ్ళు. అందరి హృదయపూర్వక వందనాలు.